మేము ఇది తీసుకొని టూ థౌజండ్ ట్వెల్వ్లో తీసుకున్నాం, థర్టీన్ ఇయర్స్ అయింది.
కానీ ఇక్కడ స్టార్ట్ చేసింది మాత్రం ఫైవ్ ఇయర్స్ ఉందా?
సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయింది.
ఈ సీతాఫలం వచ్చేసి ఎన్ని డేస్, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది ప్లాంట్?
ఇది ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఫిఫ్త్ ఇయర్ ఇది.
క్రాప్ ఎంతవరకు తీసుకున్నారు?
లాస్ట్ టైం వచ్చింది, ఆ కొ- కొద్దిగా అక్కడక్కడ వచ్చింది. ఇంకా ఫస్ట్ థర్డ్ ఇయర్ వస్తే కూడా కొద్దిగా తెంపేసాం అన్ని, ఇది పెట్టలేదు, ఎందుకంటే ఒక చెట్టు గ్రోత్ అవ్వాలని చెప్పేసి ఆ, తెంపేసాం, ఫ్రూటింగ్ అవి తీసేసాం.
అవునవును. ఆ.
శాండల్వుడ్లో కొన్ని చనిపోయాయి. అప్పుడే సార్ కలవడం జరిగింది. యూట్యూబ్లో చూసి నిమిషా తీసుకున్నాను. తీసుకొని వాడాను. అంటే ఒకటైతే కంప్లీట్గా చనిపోయింది అప్పటికే, మరి ఎంత పర్సెంట్ అయితే ఉండేనా. సపరేట్గా పెస్టిసైడ్స్ అయితే ఏం వాడలేదు ఇంతవరకు. చాలా మటుకైతే నీమ్ ఆయిల్ వాడతాము. బోడో పేస్ట్ అని చెదలై బట్ట అని దానికోసం వేసాం. Minimum twenty twenty five years అయినాకనే దానికి ఏమన్నా వస్తుంది. టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే కానీ ఏం కాదు, టెన్ ట్వెల్వ్ ఇయర్స్కి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్ ఎంత ఎత్తు పెరిగినా కానీ దాని లోపల చావ అనేది వస్తుంది. అది దాందే లెక్క. ఈ చెట్టు ఎంత దొడ్డు ఉన్న, లావు ఉన్నది, బక్కగా ఉన్నది, ద- సన్నగా ఉంది అవసరం లేదు. అది లోపల చావ రావాలి అది.